హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీల్ మేకర్ పలావ్ చాలా ఈజీగా అయిపోతుంది. నేను అంటే ఎర్లీగానే చేస్తానండి. ఎందుకు చేస్తానంటే స్పెషల్ ఉందండి, మా చిన్నబాబు బర్త్డే అండి. ఎవరైనా వీలైతే హ్యాపీ బర్త్డే అని కామెంట్ చేయండి. బ్లెస్సింగ్స్ మా వాడికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనకి కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కావాలి, నెయ్యి కావాలి, ఇంకా నూనె, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ముక్కలు చేసుకోండి. అలాగే మీల్ మేకర్ అన్నీ మస్ట్ అండ్ should. అవి ఏం చేయాలంటే హాట్ వాటర్లో వేసుకుని అలా వదిలేసేయండి. ఆ తర్వాత వాటర్ పిండేసుకోండి, సరిపోతుంది. చల్లారాక వాటర్ అనేది తీసుకొని సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని నెయ్యి కూడా వేసేసుకోండి. అందులోనే ఒక ఎంత పడితే అంత. నేనైతే టూ గ్లాసెస్ చేశాను. కుక్కర్లో చేసేస్తాను, త్వరగా అయిపోద్దని. అలా అయితే ఈజీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేయండి. కొత్తిమీర కానీ పుదీనా కానీ వేయలేదు, ఎందుకంటే ఓన్లీ మీల్ మేకర్సే కాబట్టి. వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకోండి. అది వేసుకుని బాగా ఆడేసుకొని ఫ్రెష్గా ఆడుకోండి. ఎప్పుడైనా సరే హోల్ గరం మసాలా పేస్ట్ అనేది అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. బియ్యం మనం ఎంతైతే అంత కడుక్కుని పక్కన పెట్టుకోండి. ఇది వేగిలోగా తర్వాత మిల్లి మేకర్లు కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేయండి. అలాగే బఠానీలు ఉంటాయి కదండి, పచ్చి బఠానీ, అది కూడా వేసుకోండి. నేను లాస్ట్లో వేసాను, మర్చిపోయానని చెప్పేసి. వేసుకొని అన్నీ ఒకసారి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సా ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసేసుకొని మన ఇంకా అయిన తర్వాత మన బియ్యం అనేవి వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసుకుని త్రీ విజిల్స్ కంటిన్యూస్గా వస్తే అంతే అండి, మీల్ మేకర్ పలావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చిందండి. ఎర్లీ మార్నింగ్ చేస్తాను, అయినా కానీ టేస్ట్ చేస్తూ చూస్తాం కదా, అందువల్ల చెప్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వాడికి హ్యాపీ బర్త్డే అని కామెంట్ చేయండి. అంత రుచికరమైన మీల్ మేకర్ పలావ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైతాతో కానీ ఇంకా ఏ ఏ ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఆలు కుర్మా కర్రీ చేసాను, మళ్ళీ ఆలుతోనే చేశాను అది. Please subscribe.